హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ramraju vlogs. ఈ వీడియోలో అయితే చాలా అడ్వెంచరస్ ట్రెక్కింగ్ అయితే చేయబోతున్నాము. ఈ ట్రెక్కింగ్ స్పాట్ ఎక్కడంటే తమిళనాడులోని arunachalam నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు అయితే ఉంటుంది. పేరు వచ్చి parvathamalai అంటారు దీన్ని. ఆల్రెడీ మీరు ప్రోమో చూసే ఉంటారు కదా. మాకు దారిలో ఎదురయ్యే ఇబ్బందులే కాకుండా ఈ కొండ గురించి చరిత్ర మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరైతే మన వీడియో లాస్ట్ వరకు చూడండి. అలానే మర్చిపోకుండా వెళ్ళి లైక్ చేసి వచ్చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే మన వీడియో అయితే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సరే, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. Let's go.
మేమైతే ఎర్లీ మార్నింగ్ త్రీకే ట్రెక్కింగ్ స్టార్ట్ చేస్తున్నాము. చూద్దాం ఎలా ఉండబోతుందో. అదిగో పైన చిన్న లైట్ కనపడుతుంది కదా, అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు మనము. సో ఇక్కడ ఎంట్రన్స్ లోనే ఒక టెంపుల్ అయితే ఉంటుంది.
మార్నింగ్ టైమ్స్ లో ఇక్కడ తినేసి కొండపైకి బయలుదేరతారంట.
ఇక్కడ వంట చేస్తున్నారు కదా, అది తెల్లవారైనాక స్టార్ట్ చేస్తారంట అన్నదానము. ఇంకా పొద్దున్నే వచ్చే వాళ్ళందరికీ అన్నదానం అయితే ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. తినేసి ఇంకా బయలుదేరేస్తారు అందరూ. ఇంకా అలా టెంపుల్ దాటుకుని ముందుకు వచ్చాక ఇక్కడ పెద్ద బావి ఉంది. యాక్చువల్గా ఇది రిటర్న్ వచ్చేటప్పుడు తీశాను, నైట్ తీశాను కానీ అది సరిగా కనపడట్లేదు వీడియో. అందుకే మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు తీసుకొని అదే పనిగా ఇంకా యాడ్ చేశాను ఇప్పుడు మీకు క్లారిటీగా చూపించడం కోసం. అక్కడ నుండి కొంచెం ముందుకు వస్తూనే ఇక్కడ ఇంకో శివుడి టెంపుల్ అయితే ఉన్నింది. అలానే పక్కన చిన్న పుట్ట కూడా ఉన్నింది. అక్కడ దండం పెట్టుకునేసి ఇంకా బయలుదేరేసాము. ఇంకా అలా సరదాగా నడుచుకుంటూ వెళ్తుండగా దారిలో ఒక పెద్ద ఆయన అయితే విభూతి పెట్టాడు మాకు. ఆ పెద్ద ఆయనకి thank you చెప్పేసి ఇంకా మళ్ళీ ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. ఇక్కడ మొత్తం మూడు రకాల దారులు అయితే ఉంటాయి. ఫస్ట్ కొంచెం దూరము పన్నెండు వందల అరవై మెట్లు అయితే ఉంటాయి.
మెట్లు అయిపోయాక కొంచెం దూరము రాళ్ల పైన అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. అలా రాళ్ళు అయిపోయాక అసలైన Adventure స్టార్ట్ అవుతుంది. అప్పుడే గడ్డపారలు పట్టుకొని కొండపైకి అయితే ఎక్కాలి. నేను మీకు క్లారిటీగా చూపిస్తాను, లాస్ట్ వరకు వీడియో చూడండి.
దారిలో వాటర్ దొరకడం కూడా కష్టమే. మేము ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా, మాకు తెలీదు వాటర్ దొరుకుతాయనుకొని వెళ్ళాము. మా వాళ్ళు లాస్ట్ టైం వచ్చినప్పుడు వాటర్ అయితే ఉన్నాయన్నారు, దారిలో తినడానికి షాప్స్ కూడా ఉన్నాయన్నారు. సరే కదా ఉన్నాయి కదా అనేసి అలా ఊపుకుంటూ వెళ్ళిపోయినాం మేమైతే. చాలా దూరం వెళ్లే వరకు కూడా ఒక్క నీటి చుక్క కూడా దొరకలేదు మాకు. అప్పుడు తెలిసింది మాకు నీటి విలువ. నీళ్లు లేకపోవడం వల్ల దారిలో మా వాళ్ళకి కళ్ళు తిరిగి పడిపోయేంతలా ప్రాబ్లం అయిపోయింది. మేము ఇంకా రిటర్న్ కూడా వచ్చేద్దామని ఫిక్స్ అయిపోయాము. అప్పుడే మాకు ఒక ఆయన కొంచెం దూరంలో నీళ్లు ఉన్నాయని హోప్స్ ఇచ్చాడు. సరే అని వెళ్ళిపోయాము అక్కడికి. ఇంకా అలా వాటర్ కోసం వెళ్తూ ఉండగా దారిలో మాకైతే ఒక వాటర్ బాటిల్ దొరికింది.
ఎంత బతుకు బతికి లాస్ట్కి వాటర్ బాటిల్ ఏరుకున్నావు ఇంద్ర బాబు.
రే మామ గమ్ముండ్రా రే, అందరూ వింటా ఉంటారు.
ఇటువంటి ఈ ప్రదేశము దాదాపు రెండు వేల సంవత్సరాల ముందు మనలాంటి మనుషులు కాదు, మునీశ్వరులు కట్టారు. మునీశ్వరులు ఋషులు వినే ఉంటారుగా, అటువంటి వాళ్ళు తపస్సు చేయడానికైతే కట్టారు. అక్కడ ఈశ్వరుని స్థాపించుకొని తపస్సు చేసుకునే వాళ్ళు. అది మాత్రమే కాదు, రామాయణ సమయంలో లక్ష్మణుడు మూర్ఛపోతాడు కదా, ఆ సమయంలో హిమాలయాల్లో హనుమంతుడు సంజీవిని తీసుకొస్తుంటాడు. దారిలో ఒక మొక్క జారి పడుతుంది. ఆ మొక్క ఈ కొండపైన పడడంతో ఇది parvathamalaiగా మారింది. ఇక్కడ దొరికే ప్రతి మొక్కలో ఏదో ఒక ఔషధాన్ని క్రియేట్ చేసే శక్తి ఉంటుందంట. అలానే ఈ కొండ కూడా చూసుకుంటే నంది ఆకారంతో అయితే ఉంటుంది. అట్లీస్ట్ జీవితంలో ఒక్కసారైనా చూడవలసిన ప్రదేశం ఇది. ఈ కొండపైకి అయితే దాదాపుగా ఏడు కిలోమీటర్ల పైకి అయితే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో వెళ్లాల్సి ఉంటుంది. అలానే నాలుగు వేల ఐదు వందల అరవై అడుగుల ఎత్తులో ఉంటుంది భూమి నుండి కొండ పై దాకా.
మేమైతే కింద స్టార్ట్ అయ్యేటప్పుడు సూర్యుడు ఉదయించే లోపల అయితే కొండపైకి అయితే వెళ్ళిపోదాము, అక్కడికి వెళ్ళాక వ్యూ అయితే బాగుంటుంది అనుకున్నాము. కానీ వాటర్ లేకపోవడం వల్ల మా వల్ల అయితే అస్సలు కాలేదు నడవడానికి. దారిలో రెస్ట్ తీసుకుంటూ కూర్చొని కూర్చొని వస్తుంటేనే లేట్ అయిపోయింది. సూర్యుడు ఉదయించే టైంకి అయితే మేమైతే ఫార్టీ పర్సెంట్ కొండ అయితే ఎక్కాము అంతే. సరే ఇంకా ఉన్న దాంట్లోనే సంతోషపడాలి కాబట్టి అక్కడ నుండి ఆ వ్యూ చూసేసి మళ్ళీ ట్రెక్కింగ్ కంటిన్యూ చేసేసాము. అదేంటో గానీ సగం కొండ ఎక్కగానే మేఘాలైతే మా కళ్ళ ముందే వెళ్ళినట్టు అనిపించింది. చూద్దాం ఇంకా పైకి పోతే ఎలా కనపడుతుందో మీకు కూడా చూపిస్తాను చూడండి.
ఇప్పుడు రిటర్న్ వస్తున్నారు కదా, వాళ్ళంతా నిన్న సాయంత్రం అయితే బయలుదేరి వెళ్ళిన వాళ్ళు.
వాళ్ళల్లో తమిళ వాళ్ళే ఎక్కువగా ఉన్నారు, తెలుగు వాళ్ళు చాలా రేర్గా ఉన్నారు. మీలో ఎంతమంది parvathamalai కొండకు వచ్చారో కమెంట్ చేసేయండి.
ఈ parvathamalai కొండ అయితే సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఓపెన్ లోనే ఉంటుంది. కానీ ఇక్కడికి జనాలు పౌర్ణమి రోజు నుండి ఏడు రోజులు మాత్రమే బాగా వస్తారు. మిగిలిన రోజుల్లో జనాలు తక్కువగా రావడంతో ఇక్కడికి పులులు, సింహాలు లాంటి జంతువులు అయితే వస్తాయంట. దారిలో చూడండి, కష్టమైన చోటంతా గడ్డపార గాని కమ్మిలు గాని వేసిన్నారు పట్టుకొని ఎక్కడానికి. ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్ కొండ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుండే ఇంకా సినిమా అంతా కనపడుతుంది. మీరైతే ఒకసారి వెళ్ళి మన వీడియోకి లైక్ చేసి అయితే వచ్చేసేయండి. నాకు తెలిసి మన ఆంధ్రప్రదేశ్లో కూడా ట్రెక్కింగ్ చేయడానికి చాలా అడ్వెంచరస్ ప్లేస్లు అయితే ఉన్నాయి. కానీ ఇంత అడ్వెంచరస్ ప్లేస్ ఎక్కడా లేదనుకుంటున్నాను. ఒకవేళ మీరు దీనికంటే అడ్వెంచరస్ ప్లేస్ చూసింటే కామెంట్ చేసేయండి ఎక్కడుందో అది. ఇంకా అలా ట్రెక్కింగ్ మధ్యలో అయితే ఒక ప్రత్యేకమైన శివలింగం అయితే ఉంది. నాకు ఆ శివలింగాన్ని చూసిన వెంటనే బాహుబలిలో ప్రభాస్ అన్న బొట్టు పెట్టుకునే సీన్ అయితే గుర్తొచ్చింది. ఆ శివలింగం ఉండే ప్లేస్ లో అయితే చుట్టూ కొండలు, లొకేషన్ అయితే చాలా బాగుంటుంది.
ఫైనల్గా మోస్ట్ రిస్కీ అండ్ Adventure ప్లేస్కి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, పెద్ద గడ్డపారలు అలానే చైన్లతో అయితే కట్టున్నారు. ఇప్పటి వరకు వచ్చిన దాంట్లో ఇదే చాలా Adventure ప్లేసు. ఆ కొండను చూడగానే గుండె జారి గల్లంతయింది. పైకి స్ట్రైట్ గా ఉన్న కొండను ఎక్కుతున్నాము. పొరపాటున చేయి జారినా కాలు జారినా ఇంకా గుండెల్లో గాయమేమో చల్లంగా మానిపోయే మాయ చేసే అమాయే ప్రేమాయే.
గాయమైన గాని నా మేనికేమి కాదు, పువ్వు సోకి నీ సోకు కందేనే.
వస్తాంద్రీ వస్తాంద్రా, కదలద్దు కదలద్దు కదలద్దు, చూడండి చూడండి వదిలి.
జిప్పు అవుக்கும் அது. உள்ள வர துணியெல்லாம் எடுக்குது வெளியே. துணி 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 எடு, துணி எடு, கீழே இருக்கிறாங்க.
parvathamalaiకి ఎంతో మంది వస్తుంటారు. పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఈ ప్రదేశంకి వచ్చాక సాహసం చేయలేక వెనక్కి వెళ్ళిపోతుంటారు. కొంతమంది వాళ్ళ పక్కన వాళ్ళ సహాయంతో ఎలాగోలా ధైర్యం చేసుకొని పైకి ఎక్కేస్తారు. ఈ ప్రదేశానికి వచ్చాక ప్రతి ఒక్కరూ కోతులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. బ్యాగులు తీసుకెళ్లాలంటే దగ్గరకు వచ్చి మరీ జిప్ ఓపెన్ చేసి మరీ లోపలన్నీ చూస్తాయి ఏమేమి ఉన్నాయని. ఎగ్జాంపుల్ మా వాడికి జరిగింది చూశారు కదా, ఫోన్లు బయట ఉన్నా కూడా చాక్లెట్ అనుకో తీసుకెళ్ళిపోతాయి. వెళ్ళేటప్పుడు గ్రూప్గా వెళ్ళండి, కోతులు కూడా కొంచెం భయపడి వెనక్కి పోతాయి. చాలా ఎత్తైన కొండలు ఎక్కిన తర్వాత కిందకు చూసి భయపడే వాళ్ళు ఈ ప్రదేశానికి రావద్దనే చెప్తాను నేను. ఎందుకంటే ఒకవేళ ఎవరైనా కళ్ళు తిరిగి పడిపోయినా ఈ ప్రదేశం నుంచి బయటకు తీసుకెళ్లాలంటే చాలా పెద్ద ప్రాసెస్, అంత డేంజర్గా ఉంటుంది ఈ ప్రదేశము. అలానే మిమ్మల్ని భయపెట్టడం లేదు నేను, అందరూ రావచ్చు కానీ జాగ్రత్తగా ఉండాలి. తమిళనాడు వాళ్ళకైతే ఇది అలవాటైన ప్రదేశము కాబట్టి వాళ్ళకి ఇది సర్వసాధారణము. మన వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఈ parvathamalai కొండపైకి వచ్చాక వాటర్ కానీ ఫుడ్ కానీ ఏం దొరకదు. మీరు వచ్చేటప్పుడే కావాల్సినవన్నీ తెచ్చుకుంటే మంచిది. మేమైతే ఫస్ట్ టైం వచ్చాం కాబట్టి మాకైతే అవన్నీ తెలియదు. మా బ్రోకి ఇక్కడ తెలిసిన ఒక స్వామీజీ ఉన్నారు, ఆయనే ఈ ఆశ్రమానికి పెద్ద ఇక్కడ.
మనం విఐపి ఇక్కడ. ఊరి ఊరి రా రా పద పద. ఎవరిని రాని ఇంకా పైకి పండి. ఎవరిని రానిది ఇక్కడికి, మనం విఐపి ఇక్కడ.
పట్టుకో పట్టుకో.
అందరూ మేఘాలు చూడడానికి ఫ్లైట్ వేసుకొని వస్తారు, మేము అలా కాదు, వితౌట్ ఫ్లైట్ పైకి వచ్చేసాం. నాలుగు వేల ఐదు వందల అడుగులు ఎత్తులోకి వచ్చేసాం. చూడండి ఒకసారి. రండిరా రండిరా parvathamalai రండిరా, ఇంట్లో కూర్చొని ఏం చేస్తారా, ఇక్కడికి వచ్చి చూడండిరా.
మొత్తం కొండంతా ఎక్కేసిన తర్వాత పైనుండి చూస్తే చాలా బాగా అనిపించింది. నా లైఫ్లో ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ ఎక్కడా చూడలేదు. ఆ లొకేషన్ చూసిన వెంటనే మేము పడిన కష్టమంతా పోయింది. మాకైతే ఇక్కడ స్వామీజీ సాంబార్ అన్నం అయితే పెట్టారు, చాలా బాగుంది. ఆయన ద్వారా మాకైతే ఫుడ్ వాటర్ అయితే లభించాయి. ఇంకా అలా దేవుడి గుడిలోకి అయితే వెళ్ళిపోయాము. పౌర్ణమి కావడంతో జనాలు కూడా బాగానే వచ్చారు. అదేంటో కానీ కింద స్టార్ట్ అయినప్పటి నుండి పైన గుడి వరకు కూడా విభూది అయితే బాగా యూజ్ చేస్తున్నారు. ఎందుకంటే శివుడికి ఎక్కువ విభూది ఇష్టం కాబట్టి అదే యూజ్ చేస్తున్నారంట ఇక్కడ. ఈ టెంపుల్ ని parvathamalai అనే కాకుండా కాలకంఠేశ్వర స్వామి టెంపుల్ అని కూడా పిలుస్తారు. గుడిలో ప్రత్యేకంగా శివుడు అయితే ఉంటారు. అలానే భ్రమరాంబికాదేవి, వినాయకుడు, సుబ్రహ్మణ్యం స్వామి ఇలా చాలా మంది దేవుళ్ళ విగ్రహాలు అయితే ఉంటాయి. ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏమిటంటే మనమే డైరెక్ట్ గా గర్భగుడిలోకి వెళ్ళి దేవుణ్ణి తాకి మరీ దర్శనం చేసుకుని రావచ్చు. సో ఇదైతే నాకు చాలా బాగా అనిపించింది ఇక్కడ.
శంభో శంకర, శంభో శంకర.
ఇంకా అలా దర్శనం చేసుకుని ఇంటికి రిటర్న్ అయితే బయలుదేరేసాము. పైకి ఎక్కేటప్పుడు కొంచెం ఈజీగా ఉన్నింది, కానీ దిగేటప్పుడు దానికి డబుల్ కష్టం అయితే ఉంటుంది. సో ఇదంతా చూసిన తర్వాత మీకు నేను చెప్పే సజెషన్ ఏంటంటే, వచ్చేటప్పుడు ఒక వాటర్ బాటిల్, తినడానికి ఏమైనా స్నాక్స్ తెచ్చుకొని బయలుదేరండి ఇంటికి నుండి. ఈ parvathamalai ట్రిప్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కానీ ఇక్కడ కొన్ని చిన్న మైనస్లు ఉన్నాయి. అవేంటంటే వాటర్, ఫుడ్, అవి రెండు గాని ఉంటే ఇంకా బాగుండేది ఇక్కడ. సో అది ఈ ట్రిప్ గురించి. సరే మరి, బాయ్ ఫ్రెండ్స్.